నిర్మాత ఆయన. ఎవరైనా రైట్
చూసారు కదా, ఎందుకు ఆయన పుట్టినరోజు నాడు, చనిపోయిన రోజు నాడు ఎంతమంది వచ్చారు చూడండి ఒకసారి. చూసారా? బాగా కనబడుతుందా? కనిపిస్తుందా? అంటే ఒక మహానుభావుడు గొప్ప పనులు చేస్తే చనిపోయినప్పుడు మనం ఎంత సంపాదించిందని కాదు, ఎంతమంది జనాభా మనం చనిపోయినప్పుడు వస్తారో అంత గొప్పోడని అర్థం.
ఎలాగే ఉంటారు మనకు
అర్థమైందా? చూశారు కదా వీడియో, ఆయన చనిపోయినప్పుడు అనమాట. ఆయన చనిపోయినప్పుడు ఎంత గొప్పోడైతే అంతమంది వచ్చారు. చూసారు, కనబడుతుందా మీకు క్లియర్గా? ఆయన రాజ్యాంగాన్ని రాశాడు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాశాడు అనమాట. కష్టపడి కష్టపడి ఎన్నో దేశాల రాజ్యాంగాన్ని చూసి క్రోడీకరించి, విశ్లేషించి, క్రోడీకరించి రాశాడు అనమాట.
రాజ్యాంగాన్ని రాసిన కష్టపడారు.
ఈరోజు మనకు ఉచిత చదువులు వస్తున్నాయంటే ఈయన పెట్టినటువంటి భిక్ష. మనకు భోజనం దొరుకుతుందంటే ఈయన పెట్టిన భిక్షే. అర్థమైందా? బట్టలు, పుస్తకాలు, క్లాసులు, బళ్ళు ఇవన్నీ లేకపోతే మనం ఏం రా ఏముంది, డబ్బులు పెట్టి చదవాల్సి వచ్చింది. అర్థమైందా? చదువు ఇంపార్టెంటే కదా, అవునా కదా? చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పనిసరిగా చదవాల్సి వచ్చింది. ఎలాగా? డబ్బులు పెట్టి చదవాల్సి వచ్చింది అనమాట. అర్థమైందా? వినపడుతుందా? ఈయన పెట్టిన భిక్ష వల్లే మనం ఈరోజు మనకు ఉచిత భోజనం, ఉచిత బట్టలు, ఉచిత పుస్తకాలు, మాస్టర్లు వీళ్ళందరూ మీకు వస్తున్నారు అనమాట. అర్థమైందా? మీరు ఎదిగిన తర్వాత గొప్ప గొప్ప వాళ్ళు అవ్వాలి. అర్థమైందా? ఓకేనా? ఎంత బాగా మనం ఎంత సంపాదించాము, ఎంత ఉందని కాదు, ఎంత మనం చనిపోయినప్పుడు ఎంతమంది వచ్చారు ఆప్యాయంగా, వాడే గొప్పోడు అవుతాడు. అర్థమైందా? ఓకేనా?
రాజ్యాంగంలో అధికారంలో ఉంటుంది, పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరూ కూడా ఉచిత చదువు ఇప్పించాలి, ఉచితంగా చదివించాలి, డబ్బులు తీసుకోకుండా అని అధికారం ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మీకు అందరికీ చదువు అంది అందించబడుతుంది. రాజ్యాంగంలో రాసే రాశారు కాబట్టి చదువు మీకు మీకు వస్తుందా చదువు? అర్థమవుతుందా? ఇదంతా ఆ మహానుభావుడి యొక్క కృషి. నేను మాట్లాడితే మాట్లాడండి సార్, ఎవరు మాట్లాడండి.
నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్, అలాగే district legal services authority Rajamahendravaram, అలాగే మండల న్యాయ సేవా అధికార సంస్థ రంపచోడవరంలో పారాలీగల్ వాలంటీర్గా పనిచేస్తున్నాను. అలాగే కారణం రామదాస్ గారు కూడా అందులో పనిచేస్తున్నారు. ఈయన ఈ మండలానికి బీజేపీ మండల అధ్యక్షుడు కూడా కారణం రామదాస్ గారు. అయితే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి, అరవై ఆరో వర్ధంతి సందర్భంగా మన పాఠశాలకి రావడం జరిగింది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇప్పుడు మీరు చూడు, స్కూల్లో ఫ్యాన్ కింద కూర్చొని లేదా టేబుల్ కింద కూర్చొని చదువుకుంటున్నారు. ఆ రోజు ఆయన స్కూల్ బయట చదువుకున్నారు. ఆయన ఏం చేశారంటే మనం ఉన్నత స్థానంలో నిలబెట్టేది ఏంటంటే ఒక చదువు ఒకటే. ఈ ప్రపంచాన్ని మార్చగలిగేది కూడా ఈ చదువు ఒకటే. అయితే ఆయన గుర్తించి అందరికీ చదువు అందాలనేటువంటి దృఢ సంకల్పంతో సామాజిక న్యాయం కావాలి, అలాగే సహస్వాత్వం కావాలి, మా అందరికి కూడా ఓటు హక్కు కావాలని గట్టిగా నినదించి భారత రాజ్యాంగంలో మన ట్రైబులందరూ కూడా మనకు ఒక ఫిఫ్త్ షెడ్యూల్ ఇచ్చారు. ఆ ఫిఫ్త్ షెడ్యూల్ మనకు రాబట్టే మనకు సపరేట్గా ఒక హక్కు వచ్చింది. ఒకటి బై డెబ్బై చట్టం, పీసా చట్టం, ట్రైబల్ హక్కుల చట్టం, ఇలా చట్టాలు రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే అదే డ్రాఫ్టింగ్ కమిటీలో భారత రాజ్యాంగం రచించి రచించేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు మన ట్రైబుల్ లీడరు జైపాల్ సింగ్ ముండా, అయినా ఇప్పుడున్నటువంటి జార్ఖండ్ రాష్ట్రం అయినా జైపాల్ సింగ్ ముండా గారు కూడా ఉన్నత చదువులు చదివి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిర్మాతతో పాటు ఆయన కూడా డ్రాఫ్టింగ్ కమిటీలో ఒక మెంబరు.
కూర్చోండి రా, కూర్చోండి కింద.
కనుక మనం కూడా సార్ చెప్పినట్టు మనం కూడా ఉన్నత చదువులు చదివితేనే మనకి ఉన్నత స్థానం గుర్తింపు ఉంటుంది.
దెబ్బ తినడానికి ఎలాగున్నారా మీరు? కూర్చోండి కలికిరా.
కనుక మీరందరూ కూడా ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానాలకి ఎదగాలని మేము ఆశిస్తున్నాం. కనుక మనం మహానుభావుడు యొక్క కృషి ఫలితంగానే మనందరికీ రిజర్వేషన్లు వచ్చినాయి. కావున మనందరూ కూడా అంబేద్కరు ఒక కులానికో ఒక వర్గానికో ఒక ప్రాంతానికి కాదు, అంబేద్కర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ బంధువు. అంబేద్కర్ అందరి వాడు అనాలి మనం. అంటే ఒక ఈ తెగకి లేదు, ఈ కులానికి లేదు, ఈ మతానికి లేదని లేదు, అందరికీ భారతదేశంలో అందరికీ సమానంగా హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు భారత రాజ్యాంగ రూపక రూపకర్త మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి మనం జరుపుకోవడం మరి చాలా సంతోషం.
చొరగా
కావున మీరందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా అంబేద్కర్ గారి లాగా మీరు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ఉన్నత స్థానాలకి ఎదగాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టైం ఏం చేసే దెంగ తొక్కరు కట్టు.
జై ఆదివాసీ.
కూర్చోరా
Thank you sir.
పదకొండు పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది. కూర్చోరా, కూర్చో కింద. అసలు చూస్తాను. ఒరే కింద కూర్చోరా, సార్ అతను దిగొచ్చిందిరా. కింద కూర్చోరా, లే సార్ తిడతారా అమ్మకు.
సార్ ఇప్పుడు నేను చెప్పాను కదా సార్, మండల న్యాయ సేవ అధికార సంస్థ అందరికీ NSA sir,
Under the legal
NSA sir అంటే నల్సా అండి.
నల్సాది నల్సా
నల్సా అంటే నల్సా అంటే సార్ లాగా సార్ నేషనల్ ఏంటంటే ఇది వస్తుంది సార్, నా న్యాయ సేవ అధికార సంస్థ వస్తుంది sir.
national law national service royal service authority of India, legal service authority,
Legal service legal service authority
national legal service authority of India.
వాళ్ళు అది కట్ చేసి ఒకసారి ఫోటో తీయండి, అది వీడియో వస్తుంది.
అథారిటీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.